నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు రాజు అండి, వన్నెకుటి రాజు.
ఏం చేస్తుంటారండి?
నేను పెయింట్ మేస్త్రినండి, కాంట్రాక్ట్ తీసుకుని చేస్తాను.
పెళ్ళయిందా?
మ్యారేజ్ అయింది, ఇద్దరు పాపలండి.
ఓకే, చిన్నపిల్లలు ఇంకా వెళ్తున్నారా అంగన్వాడీకి?
చిన్న పాపలండి. అంగన్వాడీకి వెళ్తున్నారు, మూడు ప్రెగ్నెన్సీ అండి.
ఓకే, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చెప్పారా ఏంటి పిల్లల్ని కంటా ఉండండి అని?
ఆడు చెప్తే కనీసం పిల్లలు కూడా కంటాం మానేస్తాను నేను.
మరి ఆయనే చెప్తున్నారు కదా, ఒక్కళ్ళు కాదు ఇద్దరు ముగ్గురిని కానండి తమ్ముళ్ళు అని చెప్పేసి మేము ఇస్తాము అని చెప్పేసి.
ఆడు చంద్రబాబు నాయుడు చెప్పాడంటే కనుక పిల్లల్ని కూడా కనేవాడు కూడా కాదు, పెళ్లి చేసుకునేవాడు కాదు.
ఎందుకని?
ఇది మేము జగనన్న వచ్చిన తర్వాత మేము నలుగురు అన్నదమ్ములు ఒక అక్క అండి. జగనన్న వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలని ఎదురు చూసాం. టీడీపీ ప్రభుత్వంలో నుండి కూడా ఎంతమంది అడిగినా సరే ఏంటంటే మీరు ఇంకా మ్యారేజ్ చేసుకోరంటే మా జగనన్న సీఎం అయిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటాను.
అదేంటండి?
అలా మాకు జగనన్న అంటే అంత కోరిక, అంత ఇష్టం మాకు. ఆ ఫ్యామిలీ అన్న మాకు బాగా ఇష్టం. అదేవిధంగా జగనన్న వచ్చిన తర్వాత వచ్చిన ఎనిమిది నెలల లోపు మేము నలుగురు నలుగురు మ్యారేజ్ చేసుకున్నాం. ఒక అక్క మ్యారేజ్ చేసాం, మేము ముగ్గురు అన్నదమ్ములు మ్యారేజ్ చేసుకున్నామండి. ఇంకో తమ్ముడికి వచ్చిన నెలలో మ్యారేజ్ చేసుకున్నాం. జగనన్న వచ్చిన తర్వాత ఒకే కుటుంబంలో వెనకాల ఎవరు లేకపోయినా నలుగురు మ్యారేజ్ చేసుకున్నాం. జగనన్న అంటే అంత కోరిక, అంత ఇష్టం మాకు.
ఎనిమిది నెలలకేనంట నలుగురు మ్యారేజ్ చేసుకున్నారు, మీకు ముగ్గురు పిల్లలు, అంటే ఇద్దరు పిల్లలు ఇంకొకరు ప్రెగ్నెంట్.
ఎనిమిది నెలలలోపు నలుగురు మ్యారేజ్ చేసుకున్నాం. పిల్లలండి. జగనన్న ప్రెగ్నెంట్ అండి. అవును,
సరేనండి. ప్రస్తుతం మరి ఇప్పుడున్న ఖర్చుల్లో ఇప్పుడున్న ఇప్పుడున్న ఖర్చుల్లో ఇవన్నీ ఇంతమందిని పెంచడం అంటే కష్టమైపోతుంది కదండి.
కష్టమని మీరు అంటున్నారు. మాకు జగనన్న ఉన్నంతసేపు నేను ఇంకెంతమందినైనా, మా ఆవిడ ప్రెగ్నెంట్ ఏది పెద్ద ఆపరేషనే కానీ లేకపోతే అండి ఎంత పిల్లలు ఎంతమంది పిల్లలు కంటానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే జగనన్న చిన్న పిల్లల కానుండి అది అంగన్వాడీ స్కూల్లో వాళ్ళకి పెట్టే పోషకాలు కానుండి వాళ్ళు కాలేజీ చదివి వాళ్ళు జాబ్ చేసేంతవరకు జగనన్న మా పిల్లల్ని ఆయన చూడడమే సరిపోతుంది. మేము చూసే కంటే జగనన్నే చూడడం ఎక్కువైపోయింది.
మరి అంగన్వాడీలో పిల్లలకి అన్ని పో ఇప్పుడు ప్రెగ్నెంట్ అంటున్నారు కదా, తనకు కూడా అన్ని పోషక అన్నీ ఇస్తున్నారు అంటున్నారు, అవన్నీ ఇస్తున్నారండి. పాలు కాడ నుంచి అన్నీ ఏమేమి తినాలో ప్రతిదీ తీసు పెడుతున్నారని చెప్పేసి అంటున్నారు టయానికి, అవన్నీ ఇస్తున్నారండి.
అన్నీ ఇస్తున్నారండి. ప్రతి ఒక్కటి కూడా ఏది మిస్ అవ్వకుండా జగనన్న చెప్పిన ప్రతి ఒక్కటి చెప్పిన చెప్పని కూడా హామీని ఇవ్వని కూడా ప్రతి ఒక్కటి అందజేస్తున్నారు. ప్రతి ఒక్కటి అసలు ఒక విధంగా ఒక సీఎం అనేవాడు నా ఇప్పుడు నాకు ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ అండి. ఇంతవరకు కూడా కొన్ని డిక్షనరీలో కానీ చాలా చదివాను కానీ ఎట్లా ఎట్లాంటి సీఎం అని నాన్నగారు కూడా చేయలేని పదాలు పథకాలు కూడా జగన్ గారు చేస్తున్నారు.
మరి ఈ పథకాలన్నీ ఇచ్చేసి జనాలను సోమరిపోతులు చేస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
అది సార్బోలు చేస్తున్నారంటే ఈ నచ్చని వాళ్ళకి మాత్రమే అలాగ అనిపిస్తుంది. కష్టపడి ఇప్పుడు ఒక విధంగా పిల్లల్ని కష్టపడి మీరు అన్నారు చిన్నపిల్లల కానుండి మీరు ఎలా పెంచాలి పోషించాలి ఇబ్బంది పడుతున్నారు చూడండి. మాలాంటి వాళ్ళకైతే మాలాంటి కడికి పేదోళ్ళకైతే జగనన్న చేసే ప్రతి ఒక్క సంక్షేమం అందరికి ఉపయోగపడుతుంది. దాంట్లో మేము చాలా సంతోషిస్తున్నామండి.
మరి మీరు పేదవాళ్ళకేమో జగనన్న బాగా చేస్తున్నాడు అంటున్నారు, మరి చంద్రబాబు నాయుడు గారేమో పేదవాళ్ళను పేదవాళ్ళు ధనవంతులు కావాలంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వం వల్లే అవుతుందని చెప్పేసి అంటున్నారు కదండి.
ఇది జగ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నాడు, ఇన్నాళ్ళు పద్నాలుగేళ్ళు చేశాడండి సీఎం కింద, ఏది డెవలప్ చేశాడు చెప్పండి అసలు? అసలు ఒక్క చోట కూడా చంద్రబాబు నాయుడు నేను ఫలానా చేశాను, పద్నాలుగు సంవత్సరాలు ఎంత డెవలప్ చేశాను అని చెప్పి ఎక్కడైనా చూపించమనండి. ఇదే జగను ఇదే జగన్ అన్న ఈ నాలుగేళ్ళ ఐదు ఏళ్లలో దీంట్లో కరోనాతో రెండేళ్ళు తీసేయగా మూడేళ్లలో అసలు ఏపీని ఎంత డెవలప్ చేయడంలో స్టేట్లో ఫస్ట్ ఫస్ట్ ఏదైనా ఉందంటే మన ఆంధ్ర మాత్రమేనండి.
మరి మీరేమో అలా అంటున్నారు, కానీ ఎస్సీ ఎస్టీలు బీటీ బీసీ మైనారిటీ సంఘాలకి ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే. పేదలకి పేదలు ధనవంతులు అయ్యారన్నా, పేదలు బాగుపడాలన్నా, రైతులకి రైతన్నలు బాగుపడాలన్నా అది కేవలం టీడీపీ ప్రభుత్వం వల్లే సాధ్యం అవుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదండి.
చంద్రబాబు నాయుడు బాగా నిద్రపోయినట్టు ఉన్నాడని కళ్ళకంటున్నాడేమో అలాంటివి చేసుకున్నానని. చంద్రబాబు నాయుడు నిద్రపోతే ఎలాంటి కళ్ళు వస్తాయి ఆడికి? ఆడిగును ఆడ కొడుక్కి సోమరిపోతే ఆడి పేరు పప్పు గడికి కూడా అదే పరిస్థితి. ఇటు పవన్ కళ్యాణ్ గడు ఏదైనా తోసేస్తాను నా అంత తోడు లేడు అని చెప్పి హడావిడి చేశాడు జగన్ గారిని. జగన్ గారిని అలా హడావిడి చేశాడు. జగన్ గారిని ఏది చేయాలనుకున్నా సరే మళ్ళీ ఎన్నిసార్లు ఏది చేసినా సరే సీఎం గారు ఎప్పుడుగా నిలబడే ఉండేది జగన్ అన్నేనండి. ఈ పవన్ కళ్యాణ్ వల్ల ఏం అవదు. కనీసం ఒక ఎమ్మెల్యే టికెట్ కూడా గెలవలేనివాడు ఈడు చెప్తే మళ్ళీ నువ్వెవడవరా జగన్, అసలు నువ్వెవడవరా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు మీకు పని ఏంట్రా అని చెప్పి అడుగుతున్నాడు. అసలు వాళ్ళు ఒక వార్డు నెంబర్ కింద గెలవమనండి ఈడు పవన్ కళ్యాణ్ గారిని. ఈడేంటో ఒక చోట నిలబడి ఇంకో చోట ఇంకో చోట ఒక చోట నిలబడి కరెక్ట్గా ఒకే పార్టీ నిలబడి పట్టుకున్నాడా? ఫస్ట్ ఫస్ట్ సారి కాంగ్రెస్ పార్టీ, రెండోసారి వాళ్ళ వాళ్ళ అన్నయ్య ప్రజారాజ్యం పెట్టేవాళ్ళకి ప్రజారాజ్యంకి వచ్చాడు, మూడోసారి టీడీపీకి వెళ్ళాడు, నాలుగోసారి జనసేన పెట్టాడు, ఐదోసారి బీజేపీకి వెళ్ళాడు, ఆరోసారి మళ్ళీ జనసేన టీడీపీ రెండు కలిసి వస్తాయి అన్నాడు. ఒక్క మాట అడిగితేనండి ఫ్రీగా మాట్లాడుతున్నాను, అసలు ఒక అమ్మకే బాబు పుట్టినా కొడుకు అయితే ఒక పార్టీని ఇలా మార్చగలడా? మార్చలేడు. నేను ఎక్కడని చెప్తాను ఇదే మాట. మొన్న ఏలూరులో మొన్న దెందులూరులో జగనన్న సీఎం సిద్ధం మీటింగ్ ప్రోగ్రాం పెట్టాడు. ఆ రోజు నా పిల్లలిద్దరిని తీసుకెళ్ళి అంత అన్ని లక్షల మంది వచ్చినా సరే నా పాప పెద్ద పాప జగన్ గారిని చూసి జగన్మాయ జగన్మాయ ఏడ్చుకుంటూనే ఉంది అక్కడ జగన్ గారి దగ్గరికి వెళ్తానని. అంతమందిలో కూడా జగన్ అంటే అంత అభిమానం ఆయన. ఇప్పుడు ఇది వరకు చంద్రబాబు నాయుడు మాకు చేసింది ఏది లేదు. ఈ మేము వైసీపీ అనే చోట ఒక ఏదైనా కుర్రోలు రెండు మేము మీటింగ్లు పెట్టుకుంటే కూడా మమ్మల్ని కొట్టేసి చదువుకునే వాళ్ళు కూడా తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టారండి మమ్మల్ని. నేను బీఎస్సీ కంప్యూటర్స్ చేశాను గత ప్రభుత్వంలో.
గత ప్రభుత్వంలో.
మా కోసం మేము చదువుకునే టైంలో ఇక్కడ వార్డు నెంబరు ప్రెసిడెంట్ కానీ ఇక్కడ టీడీపీ వాడు ప్రభాకర్ రావు కానీ మా మీద కేసులు పెట్టించి మమ్మల్ని స్టేషన్లో పెట్టించారు. ఆడి వల్ల మేము ఎగ్జామ్స్ కూడా మిస్ అయిపోయాం, మా భవిష్యత్తు మీద కొట్టాడు. అదేవిధంగా అప్పుడు వరకు పార్టీ అంటే ఏం లేదు, మాకు జగన్ గారు రాజశేఖర రెడ్డి గారే అనుకునేవాళ్ళు. ఇదే జగన్ గారు రెండు వేల పద్నాలుగులో గెలిచినట్టయితే మా అమ్మ నాన్న బతుకుండేవాళ్ళు. ఇది మాట చెప్తున్నా నేను, మా అమ్మ నాన్న బతుకుండేవాళ్ళు. హాస్పిటల్లో చూసుకోవడానికి ఎవరు లేక, ఒక ఆరోగ్యశ్రీ పనిచేయక, ఎవరు కూడా ఎవరు ఏం చేయలేక, ఎవరు ముందుకు రాక, వీళ్ళ ఈ ఎమ్మెల్యే నాలుగు ఏళ్ళ బతులాడుకున్న సరే ఎవరు కూడా సరిగ్గా చూసేవాళ్ళు కాదు. ఈ జగన్ అన్న రెండు వేల పద్నాలుగు ఎందుకు గెలవలేదురా బాబు అని చెప్పి ఇప్పుడు మేము బాధపడుతున్నాం.
ఓకే అండి. మరి ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందండి?
ఇక్కడ ఎమ్మెల్యే గారు నెంబర్ వన్ అండి.
ఈ దెందులూరు నియోజకవర్గంలో కంటే ఇదంతా చెప్పడం కంటే మా ఇంటి ప మా గ్రామం పక్కనే చిన్నది అల్లుగూడెం చిన్నది ఉందండి, మొత్తం అవసరం లేదు, చిన్నది చూపిస్తున్నాం. అదే అల్లుగూడానికి సీసీ రోడ్లు పోసారు, డ్రైనేజీలు వేసారు, కత్తిరి సేవలు పెట్టారు, ఆ వాటర్ ప్లాంట్ పెట్టారు, స్ట్రీట్ లైట్స్ పెట్టించారు, ప్లా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఒక చిన్న గ్రామంలోనే అన్ని అన్ని చేయించినారు. ఎమ్మెల్యే గారి దగ్గరుండి అన్ని చేపిస్తే ఇంకెంతకు మించిన ఎమ్మెల్యే ఎవడైనా చేయించగలడా? ఇంత మించి ఎవడ చేయించలేడండి. జగనన్న కింద అబ్బయ్య చౌదరి గారు ఎప్పుడు కూడా ఒక ఎమ్మెల్యే కింద ఈ అబ్బయ్య చౌదరి గారు మినిస్టర్ అవ్వాలని మా కోరిక. పైన జగనన్న శాశ్వతంగా సీఎంగా ఉండే జగనన్న మాత్రమే.